గురుదేవ, ఒక వాస్తు సిద్ధాంతిగా మీరు చెప్పండి, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్నా కానీ ఆ ఇంట్లో ఎప్పుడు కష్టాలే ఉంటుంది. దీనికి కారణం ఏంటంటారు?
అంటే నాన్న ఇక్కడ అంటే చిన్న కరెక్షను, అంటే వాస్తు ప్రకారం ఇల్లు కట్టినా కానీ కూడా చాలా ఏదో ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి అంటే అక్కడ కరెక్షన్ ఏంటంటే, వాస్తు ప్రకారం కట్టే దాంట్లో ప్రథమంగా ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే, ప్రథమంగా చూడాల్సింది భూపరీక్ష. ఓకే, మనం ఇవాళ ఆ భూపరీక్షలోనే ఫెయిల్ అవుతున్నాం.
ఓకే.
అంటే భూపరీక్ష చేయట్లేదు, భూపరీక్ష చేయకుండా గృహాన్ని నిర్మిస్తున్నాం.
ఓకే.
గృహాన్ని నిర్మించినప్పుడు అక్కడ శల్యాలు ఏమైనా ఉన్నాయా, శల్య పరీక్షలు ఏం చేస్తున్నామా, చేయట్లేదు కదా. చేయకుండా చేసినప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఓకే, నేను ఈ నా 25 సంవత్సరాల ఈ వాస్తు అనుభవంతో చెప్తున్నాను.
ఓకే.
ఎన్నో క్లయింట్స్ నేను చూసినప్పుడు, ఓకే, వాస్తు అంటే ఇంటి యొక్క వాస్తు బాగున్నా కూడా నాకు ఎనర్జీ రీడింగ్స్లో నెగిటివ్ చూపించటం.
ఓకే.
ఓకే, దీని మీద కూడా నేను 2-3 ఇయర్స్ బ్యాక్ కూడా దీని మీద వీడియో చేశాను. ఓకే, అంటే ఇక్కడ దగ్గరలో ఉన్న బౌరంపేటలో ఒక అపార్ట్మెంట్లో 5th floor 6th ఫ్లోర్లో ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ చూసాం. వాళ్ళు పిలుచుకుంటే ఇల్లు అంతా కూడా మ్యాక్సిమం వాస్తు ప్రకారం ఉంది. 1-2 చిన్న చిన్న దోషాలు తప్పితే ఏం లేవు. కానీ ఎనర్జీ లెవెల్ పెండులం ద్వారా ఎనర్జీ లెవెల్ చెక్ చేసేటప్పుడు విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ చూపించడం జరిగింది.
ఓకే.
అంటే దాన్నే మనం శల్య వాస్తు అంటాం. ఇంపార్టెంట్గా మనం భూమి నుంచి 5 ఫ్లోర్లు పైన ఉన్న అంత నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుందంటే భూ పరీక్ష దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
అంటే మనం సెల్లార్లో కూడా వెళ్ళి చెక్ చేసాం. సెల్లార్లో వెళ్ళి చెక్ చేసినప్పుడు పెండులము నెగిటివ్ సైడ్లో విపరీతంగా అంటే తిరోగమనంగా భయంకరంగా తిరుగుతుంది. అంటే ఏదో ఎవరో ఒక భూచక్రం తిప్పినట్టు అనమాట.
ఓకే.
దాన్ని ఏమంటామంటే మనం అంత లెవెల్ నెగిటివ్ ఎనర్జీ ఉందంటే దాన్ని ఏమంటామంటే శాస్త్రం ప్రకారం మానవ కపాల సంబంధిత శల్యాలు ఉన్నాయి అని చెప్తాం అన్నమాట. అంటే మానవ శరీర పరిమాణంలో ఉన్న కపాల సంబంధించిన ఉన్నాయి అంటే ఒక నథింగ్ బట్ ఒక విధంగా చెప్పాలంటే బొందలగడ్డ, ఓకే, శ్మశానం, దాని మీద ఇల్లు నిర్మాణం జరిగింది అని చెప్పచ్చు.
ఓకే. ఓకే.
వాళ్ళని అడిగితే అది రెప్యూటెడ్ బిల్డర్ కట్టారండి, మాకైతే తెలియదు అని చెప్పారు. సరే, మనం ఇక బౌరంపేటలో ఉన్న మిగతా పెద్దవాళ్ళు ఎవరన్నా అడిగితే ఈ దగ్గరలో ఎక్కడైనా బొందలగడ్డ ఉందా అంటే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే అది బొందలగడ్డ మీదే నిర్మించారు అని చెప్పడం జరిగింది. ఓకే, అంటే ఇవన్నీ కూడా మనకి శల్య పరీక్ష ద్వారా మాత్రమే తెలుస్తాయి.
ఓకే.
ఓకే, వాస్తు శాస్త్రంలో చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు మనం వదిలేస్తున్నాం. ఓకే, మనం ఇంపార్టెంట్ అయిన విషయాలు వదిలేసేసి అంటే వాస్తు ఏమీ బాగోపోయినా కూడా ఎవరో ఏదో చెప్పారని చెప్పి పరిహారంగా ఓ లక్ష 2 లక్షలు కట్టేసేసి, ఓకే, ఇది క్రిస్టల్స్ అనో, ఓకే, లేకపోతే ఇంకేదో ఎనర్జీ సంబంధించిన రాడ్స్ అనో, సంథింగ్ what ever, అవి పెట్టేసాం, ఇవి పెట్టేసాం, పిరమిడ్లు పెట్టేసాం, టోటల్ కంప్లీట్ మొత్తం ఎనర్జీ బ్యాలెన్స్ అయిపోయింది, అద్భుతం.
అవును. హ్మ్. హ్మ్.
నో.
హ్మ్. ఓకే.
ఓకే, నా అనుభవంతో చెప్తున్నాను, అటువంటిది ఉండదు. శల్య పరీక్ష జరిగి భూమిలో ప్రాబ్లం ఉన్నప్పుడు, ఓకే, నువ్వు ఎన్ని చేసినా కూడా ఆ ప్రాబ్లం అలాగే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనకి శాస్త్రంలో భూ పరీక్ష, శల్య పరీక్ష జరిగిన తర్వాతే ఇంటి యొక్క నిర్మాణం చేయమని చెప్పింది. ఓకే, కాబట్టి ఏంటంటే అటువంటివి రేర్గా ఉంటాయి, కానీ కొన్ని కొన్ని చోట్ల జరిగే అవి మనకు తారసపడుతూనే ఉంటాయి.
ఓకే.
పూర్తిగా వాస్తుశాస్త్ర రీత్యా కట్టినా కూడా మనం బాధలు అనుభవిస్తున్నాము అంటే, ఓకే, నేను రాసిన పుస్తకం ఒకసారి చెక్ చేసుకోండి, ప్రాణాంతక వాస్తు దోషాలు. ఓకే, ఆ 15-16 పాయింట్లు మీరు ఒక 10 నిమిషాలు చెక్ చేసుకోవచ్చు. ఎవరికన్నా ఆ బుక్ కావాలంటే మనకి ఒకసారి నా నెంబర్కి ఒకసారి మెసేజ్ పెడితే నేను PDF file ఫ్రీగా పంపిస్తాను మీకు.
ఓకే.
ఓకే, ఆ PDF file ఒక 10-15 నిమిషాల్లో మీ ఇల్లు యొక్క స్థితిగతులు, అంటే మెయిన్ ఇంపార్టెంట్ ప్రాణాంతక వాస్తు దోషాలు ఏమైనా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటే, అవి ఏమీ లేవు గురుగారు కానీ మాకు ప్రాబ్లం ఉంది అంటే అప్పుడు మనం 100% మనం భయపడాల్సింది శల్య వాస్తు, అంటే భూ పరీక్ష చేయకుండా నిర్మించి ఉండవచ్చు అని చెప్పచ్చు.
మరి ఈ ఆధునిక వాస్తు సిద్ధాంతులు శల్య పరీక్ష నిర్వహించకుండానే ఇల్లులు కట్టి అనుమతిస్తున్నారు గురుదేవ.
అవును, లేదు అస్సలు, నో వే.
ఇది కరెక్టేనా మరి?
అంటే ఎందుకు చెప్తున్నానంటే మనకి ఊళ్ళల్లో పెద్దగా ప్రాబ్లం ఉండదు నాన్న.
అవును.
ఓకే, ఊరికి ఉత్తరాన శ్మశానం చాలా దూరంగా ఉంటుంది, అసలు ఈ ప్రాబ్లమే ఉండదు.
<clears throat> అవును.
నీ మెయిన్ ప్రాబ్లం వల్ల పట్టణాల్లో, నగరాల్లో, అంటే 2 టైర్ సిటీస్, అంటే ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, మహానగరమైన హైదరాబాద్.
అవును. హ్మ్. అవును.
ఓకే, ఒకప్పుడు ఉన్న గ్రామాలు ఎన్నో గ్రామాలు, వందల గ్రామాలు ఇప్పుడు హైదరాబాద్ మహానగరం అయింది.
ఓకే. అవును.
వందల శ్మశానాలు ఏమైనాయి మరి. ఓకే, కాబట్టి ఏంటంటే నేను ఎన్నో కన్సల్టేషన్స్లో మనకి ఎనర్జీ లెవెల్ చెక్ చేసేటప్పుడు నేను పెండులం ద్వారా ఎనర్జీ లెవెల్ చెక్ చేస్తాను. ఓకే, ఆ పెండులం యొక్క రీడింగ్ని బట్టి మనం 100% అంచనా వేయచ్చు. ఓకే, 100% అంటే అవి అంటే మానవ శరీరానికి సంబంధించిన శల్యాలు లేదా దానికన్నా పరిమాణం ఎక్కువ శల్యాలా కాదా అనేది మనం చాలా ఈజీగా మనం దాన్ని కనిపెట్టచ్చు.
ఓకే.
అంటే ఈ ప్రాబ్లం ఏంటంటే పూర్తిగా ఆధునిక వాస్తుశాస్త్రవేత్తలు ఎవరు కూడా దాని మీద పరిజ్ఞానం పెంచుకోకపోవటం.
అంటే శల్య పరీక్ష ఎలా చేయాలి, భూ పరీక్ష ఎలా చేయాలి అనేది పూర్తిగా దాని మీద పరిజ్ఞానం లేకపోవటం.
ఓకే.
దాని భూ పరీక్ష అంటే చాలా విషయాలు ఉంటాయి దాంట్లో. అంటే సాయిల్ టెస్ట్ అంటాం ఒక విధంగా చెప్పాలంటే, అంటే బలం ఎలా ఉంది, అంటే ఫుటింగ్ నిలబడుద్దా లేదా, ఇవన్నీ కూడా వాస్తుశాస్త్రం చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఇవన్నిటి వలన మనం ఇవాళ మనం ఇల్లు అన్నీ చూసి మనం ఇల్లు కట్టడం అవ్వదు.
అవును.
అంటే భూమి యొక్క ఆకారము, భూమి యొక్క రంగు, రుచి, వాసన అన్నీ కూడా చెప్పబడింది శాస్త్రంలో.
ఓకే.
సరే, ఇవన్నీ పిచ్చి అనుకుంటామా ఏమనుకుంటాం, వాటెవర్ it maybe, అవన్నీ చేయడం అవ్వని పని. కానీ ఇంపార్టెంట్ అయిన శల్య పరీక్ష, శల్య దోషం ఉందా లేదా అని చెక్ చేయకుండా ఇల్లు కట్టడం అనేది మాత్రం జియోపతిక్ స్ట్రెస్ ఉన్న ప్రదేశంలో ఇల్లు నిర్మాణం చేయడం అనేది చాలా ప్రాబ్లమాటిక్.
హ్మ్.
అంటే ఎంత పెద్ద వాస్తు సిద్ధాంతం అయినా సరే చాలా అద్భుతంగా నిర్మించాడు వాస్తుశాస్త్రంలో, అంటే ఆధునిక వాస్తుశాస్త్రంలో ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి కట్టాడు, అయినా కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే 100% మీరు నొక్కి ఒక్కడి నుంచి మరీ చెప్తాను, శల్య పరీక్ష చేయకుండా కట్టిన ఇల్లు అయి ఉంటుంది.
ఓకే.
ఓకే, శల్య పరీక్ష చేయడం అనేది అంటే జియోపతిక్ స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే భూగర్భ వాస్తు, జియోపతిక్ వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి దాన్ని పరిగణలో తీసుకోకుండా ఇల్లు నిర్మించడం అనేది కరెక్ట్ కాదు. అది అందున మెయిన్ ఇంపార్టెంట్గా మహానగరాల్లో, పట్టణాల్లో. గ్రామాల్లో పెద్దగా మనకి సమస్య ఉండకపోవచ్చు, ఎక్కడన్నా రేర్గా ఒకటి అరా తగులుతాయి అంతే.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివం.